ఎలక్షన్ డిస్టర్బ్ అవుతుంది అన్న ఉద్దేశంతో అయ్యి ఉండొచ్చు, లేదా కమ్యూనికేషన్ గ్యాప్ అయ్యి ఉండొచ్చు.
హ్మ్. అవును.
ఈలోపు సంఘర్షణ జరుగుతున్నప్పుడన్నా సీరియస్ ఎఫర్ట్ జరగాలి. విచిత్రం ఏంటంటే నరసరావుపేటలో ఎస్పీ ఆఫీసు కూతవేటు దూరంలో జరిగిందండి.
హ్మ్.
అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే మీద కదా దాడి జరిగింది, తెలుగుదేశం వాళ్ళు వెళ్ళి ఆయన ఇంటి మీద దాడి చేశారు కదా, ఎందుకు చేతకాలేదు?
అవును. అవును. హ్మ్.
అక్కడ ఖచ్చితంగా ఫెయిల్యూర్. ఇంకా ఏ పిడుగురాళ్ళ దగ్గర జరిగిందో లేకపోతే ఇంకో చోట జరిగింది అంటే మనకి తెలియదు, దూరం నుంచి కమ్యూనికేషన్ అనుకోవచ్చు.
హ్మ్. అవును. అవును.
ఊళ్ళో తన కార్యాలయం దగ్గర జరుగుతుంటే కూడా పట్టుకోలేకపోతే ఎస్పీ ఇంక అనవసరం కదా బేసిక్గా అయితే.
హ్మ్. అవును.
ఇప్పుడు అది అక్కడ సంఘటన, దానికి ప్రతీకారం రెండో రోజున సంఘర్షణ.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే మాచర్ల ఫస్ట్ రోజున నేను ఆ రోజు నుండి చెప్తున్నా గ్యారంటీ అటాక్స్ పెరుగుతాయి.
మాచర్ల బ
బ్రహ్మారెడ్డి వచ్చినప్పటి నుంచి గొడవలు బిగిన్ చేస్తున్నాడు అతను. మాచర్ల పిన్నెల్లి వాళ్ళ మీద ఎటాక్స్ అన్నటువంటిది అప్పటి నుంచి జరుగుతూనే ఉంది. అది ఎలక్షన్స్ అప్పుడు ఫ్లేర్ అప్ అవుతుంది అన్నది మనం మొదటి నుంచి చెప్పుకుంటూనే ఉంది.
హ్మ్.
అదే జరిగినటువంటి.
హ్మ్.
తాడిపత్రి సేమ్, మొదటి రోజున అతని మీద దాడి చేశారు పెద్దారెడ్డి మీదన, తర్వాత రెండో రోజున వీళ్ళు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మీద మొదటి రోజున వీళ్ళు అటాక్ చేశారు, రెండో రోజున వాళ్ళు అటాక్.
అవును. హ్మ్. అవును. అక్కడ పులవర్తన. హ్మ్. హ్మ్.
నాలుగిట్లలో కూడా సంఘటనలు ఏం కనబడుతున్నాయి?
హ్మ్.
మొదటి రోజున జరిగినప్పుడు పోలీసులు ప్రేక్షక పాత్ర వహించడం కాదు, దాడి చేసిన వాళ్ళని సమర్థించారు, వాళ్ళని ప్రోత్సహించారు, తోడున్నారు వాళ్ళు, వాళ్ళ కళ్ళెదురుగుండానే జరుగుతున్నాయి.
హుహు.
ఆ సందర్భంలో పోలీసులు దెబ్బలు తిన్నారు కొంతమంది, వాళ్ళు వరకే ప్రయత్నించారు, మిగతా టోటల్ డిపార్ట్మెంట్ అనుకుంటే కంట్రోల్ చేసి ఉండేది.
అవును. హ్మ్. హ్మ్.
ఈ ఇప్పుడు రెండో రోజున వీళ్ళు రివర్స్ చేస్తారని తెలుసు కదా, పోనీ అప్పుడైనా కంట్రోల్ చేయాలి కదా డిపార్ట్మెంట్స్.
హ్మ్. అవును. అవును.
ఎస్పీలు అదే కదా చూడాల్సింది, ఎవరికైనా లోపల వేసేయండి అని చెప్పాలి కదా, బైండ్ ఓవర్ చేసేయాలి కదా.
అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
చెయ్యకపోవడం వల్ల జరిగిన.